మనము ఇతరుల యొక్క 100 దోషములు వెతికేటటువంటి దానికంటే తన యందున్నటువంటి ఒక్క దోషాన్ని తాను వెతుక్కుంటే ధన్యుడవుతాడు. కానీ అలాంటి పవిత్రమైన ప్రవేశంలో వాడు ఏమాత్రము చేయటం లేదు. దోషములు పెంచటమే తనకు ప్రధానమైన కర్తవ్యంగా విశ్వసిస్తున్నాడు. నీ దోషాన్ని నీవు తెలుసుకో, దాన్ని తీసివేయి.
ఓం శ్రీ సాయిరామ్. ఓ మంచి విలువైన మాట. మనము చందమామలో ప్రభు యొక్క సౌందర్యాన్ని దర్శించుకుంటాము, సూర్యుడిలో ప్రభు యొక్క తేజస్సుని దర్శించుకుంటాము. అదేవిధంగా ఒక దర్పణం ఎదురుగా నిలబడినప్పుడు ప్రభు యొక్క సృష్టిలో అత్యంత విలువైన అద్భుతాన్ని దర్శించుకుంటాం. అనగా మనల్ని మనము దర్శించుకుంటాము. అందుకే మన మీద మనకు అత్యంత విశ్వాసం అనేది ఉండాల. అత్యంత ప్రాచీన కాలంలో ఒక రైతు ఉండేవాడు. అతను రోజు కావడితో రెండు కుండల్లో మంచినీళ్లు పట్టడానికి ఒక చెరువు దగ్గరికి వచ్చి ఆ చెరువు దగ్గర రెండు కుండల్లో మంచినీళ్లు నింపుకొని తిరిగి ఇంటికి వెళ్ళేవాడు. రొటీన్గా రైతు రోజూ అదే విధంగా నీళ్లు పట్టుకొని వెళ్ళేవాడు. ఆ రెండు కుండల్లో నీళ్లు పట్టుకొని ఇంటికి వెళ్ళేసరికి ఒక కుండలో సగం నీళ్లే ఉండేవి. అనగా ఒక కుండలో చిన్న రంధ్రం ఉండేది. అందుకే ఆ కుండలో నీళ్లు త్రోవలోనే కారిపోవడం వల్ల ఆ రైతు ఇంటికి చేరుకుండేసరికి ఆ కుండలో నీళ్లు సగమే ఉండేవి. ఆ రెండు కుండల్లో మంచిగా ఉన్న కుండకి కొంచెం గర్వం ఉండేది. ఒకరోజు ఆ మంచిగా ఉన్న కుండ ఆ రంధ్రం ఉన్న కుండతో హేళనగా ఈ విధంగా అన్నది: నేను రైతు యొక్క కష్టాన్ని తెలుసుకొని అతనుకు పూర్తిగా న్యాయం చేస్తున్నాను, కానీ నువ్వు ఆ రైతుకి అన్యాయం చేస్తున్నావు. రైతు కష్టపడి అంత దూరం నుంచి నీళ్లు తెస్తుంటే ఇంటికి చేరుకునేసరికి నువ్వు సగం నీళ్ళే అందిస్తున్నావు. నువ్వు అతనికి అన్యాయం చేస్తున్నావు. నీలో ఉన్న లోపం నీకు తెలియడం లేదా? ఆ రైతుకు తెలియక నిన్ను ఇంకా మోస్తున్నాడు, లేదంటే నిన్ను ఎప్పుడో విసిరి పారేసేవాడు. ఈ విధంగా ఆ మంచిగా ఉన్న కుండ ఆ రంధ్రం ఉన్న కుండని రోజూ హేళనగా అవమానిస్తూ మాట్లాడేది. ఈ మంచి కుండ యొక్క మాటలు రోజు విని ఈ రంధ్రం ఉన్న కుండ నిరాశతో ఉండేది. రోజూ ఆలోచించేది, అవును నిజమే కదా, రైతు యొక్క కష్టం వృధా అవుతుంది, నేను అతనికి ఏమీ సహాయం చేయలేను అని ఆలోచించుకుంటూ ఒకరోజు రైతుతో చెప్పడానికి సిద్ధమవుతుంది. మర్నాడు మంచినీళ్లు తేడానికి రైతు బయలుదేరేటప్పుడు రైతుతో ఆ కుండ ఏం చెప్తుందంటే, ఇదిగో చూడు రైతన్నా, నువ్వు రోజూ 2 కుండల నిండా మంచినీళ్లు నింపుకొని వస్తున్నావు. కానీ ఇంటికి వచ్చేసరికి నాలో సగం నీళ్లే నీకు దక్కుతున్నాయి. నీ కష్టానికి ఫలితం లేకుండా పోతుంది. నేను ఇంక పనికిరానని తెలిసి కూడా నన్నే మోస్తున్నావు. నన్ను పారేసి కొత్త కుండ తెచ్చుకోవచ్చు కదా. నిన్ను వదిలేసి వెళ్ళడం నాకు కూడా బాధగానే ఉంటుంది. కానీ ఇంతకు మించి వేరే ఉపాయం ఏదీ లేదు. ఆ కుండ మాటలు విని రైతు ఆ కుండతో ఈ విధంగా చెబుతాడు, ఈ విధంగా చింతిస్తూ దుఃఖిస్తే నీకు ఏదీ దక్కదు. మనసులో ఎటువంటి బాధ పెట్టుకోకుండా రోజులాగే రేపు నాతో రా. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నీ ప్రక్కనున్న ఎంతో మనోహరంగా రంగురంగు పుష్పాలు కనిపిస్తాయి. వాటిని చూసి నీ మనసు తప్పకుండా ఆనందిస్తుంది. నీ బాధను తక్షణమే మర్చిపోతావు అని చెప్పి మర్నాడు రైతు రోజులాగే మంచినీళ్ళు పట్టడానికి యథావిధిగా చెరువు దగ్గరికి వెళ్ళి మంచినీళ్లు పట్టుకొని తిరిగి వచ్చేస్తాడు. చెరువు దగ్గరికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అత్యంత రమణీయమైన దృశ్యాన్ని చూసి కుండ చాలా ఆనందిస్తుంది. ఇంటికి చేరుకున్న తర్వాత ఆ రంధ్రం ఉన్న కుండతోని రైతు అడుగుతాడు, ఇప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఆనందంగా ఉందా? అప్పుడు ఆ కుండ రైతుతో ఏమంటుందంటే, అన్నా, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా ఆనందంగా ఉంది. ఎంతో మనోహరమైన దృశ్యాన్ని చూశాను, ఆనందించాను. కానీ మనసులో అదే బాధ ఉంది. నీవు కుండ నిండా నీళ్లు నింపుకొని వచ్చావు, కానీ ఇంటికి వచ్చేసరికి సగం నీళ్లే ఉన్నాయి. నీ శ్రమ వృధా అయింది. ఆ బాధ మనసులో ఉండిపోయింది. అది విని రైతు కుండతో ఏమంటాడంటే, నీవు ఒక మాట మరిచిపోయావు, నీవు ధ్యానంగా పరిశీలించలేదు. నీవు కావిడిలో ఎటువైపు అయితే ఉండేదానివో అటువైపే మనోహరమైన దృశ్యాన్ని నీవు చూడగలిగావు. కావిడికి మంచిగా ఉన్న కుండ ఎటువైపు అయితే ఉండేదో అటువైపు ఏమీ లేదు. అది ఎందుకు అలా జరిగిందో నీకు తెలుసా? నీకు రంధ్రం ఉన్న సంగతి నాకు ఎన్నాళ్ళ నుంచో తెలుసు. నీకు రంధ్రం ఉండడం వల్ల రోజూ సగం నీరు కారిపోతుందనే సంగతి కూడా నాకు తెలుసు. అందుకే నేను ఏం చేశానంటే, మార్కెట్ నుంచి మంచి విత్తనాలు తీసుకువచ్చి మన ఇంటి దగ్గర నుంచి చెరువుకు వెళ్ళే దారిలో అటువైపు వేసేసాను. నీకు తెలియకపోయినా నీవు ఆ మొక్కలకి నీళ్లు అందించావు. నీ వల్ల వాటికి రోజూ నీరు అందగానే ఆ మొక్కలు బాగా పెరిగి పెద్దయి మంచి మంచి రంగురంగుల పువ్వులు అందించాయి. కేవలం నీ వల్లే ఆ త్రోవంతా కూడా ఎంతో రమణీయంగా, ఎంతో మనోహరంగా తయారైంది. ఇప్పుడు నీకు అర్థమైందా ఇది ఈ విధంగా జరగడానికి కారణం నువ్వే అని? నీలో ఉన్న లోపాన్ని నేను తెలుసుకొని దానిని ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఆలోచించి ఈ విధంగా నీ లోపాన్ని ఉపయోగపడేలా చేశాను. ఈ కథలో ఉన్న సారాంశం ఏంటంటే, కథ కేవలం ఆ రంధ్రం ఉన్న కుండది కాదు. ఈ కథ మనందరిది.
ప్రపంచంలో ఎవ్వరు కూడా సర్వగుణ సంపన్నులైతే ఉండరు. ఎటువంటి లోపాలు లేకుండా ఎవరు ఉండరు. కానీ మనం చేయవలసిందల్లా ఏంటంటే ఎదుటివారిలో ఉన్న లోపాన్ని తెలుసుకొని వాళ్ళని ఉత్సాహపరిచి వాళ్ళు కూడా ఎవరికన్నా తక్కువ కాదు అని తెలియపరచాలి. సమాజానికి ఉపయోగపడేలా వాళ్ళని తీర్చిదిద్దాలి. ఎప్పుడైతే మనము ఈ విధంగా చేయగలమో అప్పుడు ఈ కథలో చెప్పినట్లే రంధ్రం ఉన్న కుండ యొక్క విలువ మంచి కుండ కన్నా ఎక్కువగా ఉంటుంది. అనగా మనిషి తనలో ఉన్న లోపాన్ని తెలుసుకొని సరిదిద్దుకుంటూ సమాజంలో ఏ విధంగా ఉంటే తన విలువ పెరుగుతుందో ఆ విధంగానే సమాజంలో నడుచుకోవాలి. అప్పుడే సమాజం తనని ఆదరిస్తుంది.